ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారికి రేపటి రోజున అనగా డిసెంబర్ ఎనిమిది సోమవారం రోజున ఉదయం పదింటికల్లా కూడా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలోనే ఒక భయంకరమైనటువంటి నిజం బయటపడబోతుంది. మరి ఆ నిజం ఏంటి, ఆ మూడు శుభవార్తలు ఏంటి అని పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ రాశిలోనే వాళ్ళ గురించి తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది. అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరిని దూరం అయిపోయారు కూడా. ఎప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. జీవితంలోనే డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు కూడా. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి మీకు ఏది జరగాలన్నా సరే ఆ భగవానుడు అనుగ్రహం ఎప్పుడూ మీ పైన ఉంటుంది. దాని వలన ఎంతో లాభం కూడా లభిస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా మీకు శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా విడిపోతున్నాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరుగుతుంది. మీకు రేపటి రోజున ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. అంతేకాకుండా కాలం వీరికి కలిసి వచ్చింది. ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించని ధనలాభం కలుగుతున్నాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ రాశి వారికి మీకు వీరికి కష్టం తగ్గ ఫలితం వస్తుంది. రేపటి రోజున దైవ అనుకూలం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన కూడా బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా అందులో విజయం అయితే చూస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా రేపటితో తొలగిపోతున్నాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితం చాలా కొత్తగా మారబోతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు. మీరు విద్యార్థులకి వాళ్ళ కళ నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకున్నారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు అయితే వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి. జీతాలు కూడా పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరికి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అసలు చెయ్యరు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. వారి కోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా. ఎన్నో కోల్పోయారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం వాళ్ళకు ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు అయితే చేశారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. రేపటి రోజున శివుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన అంత అదృష్టం అనేది మీకు వరిస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో బాధల నుంచి ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేసుకోండి. లేకుంటే శివుడి గుడికి అయినా వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ శివుడిని దర్శనం చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. దాని వలన శివుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలోనే ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆరోగ్య సమస్యలు ఎటువంటివి కూడా అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా ఆ శివుడి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో వారికి కీడే జరుగుతుంది.
వాళ్ళకి కీడు జరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా సరే ఆ శివుణ్ణి దర్శనం చేసుకోండి, మీకు ఎలాంటి ఆపదైనా తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడు కూడా బాధపడకండి. ఆ పరమేశ్వరుడు ఉన్నాడని మర్చిపోకండి. శివుడి నమ్ముకున్న వారి కోసం జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశివారు రేపటి రోజున తులసి ఆకులను పూజ గదిలో పెట్టండి. దాని వలన మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంట్లో పట్టిన నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఈ రాశి వారికి చెట్టు మీకు తులసి చెట్టు స్వయంగా లక్ష్మీదేవిగా భావిస్తారు. దానివల్ల విపరీతమైన డబ్బు లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా రేపటి రోజున తర్వాత వాటిని బయటపడేయండి. ఈ రాశివారు రేపటి రోజున కొన్ని ప్రయత్నాలు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున ఒక సంబంధం అనేది వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ రాశివారు మీకు వీలైతే రేపటి రోజున ఆవులకి లేదా కుక్కలకి ఆహారం దానం చేయండి. దానివల్ల కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు దూరం అయిపోతాయి. ఆగిపోయిన డబ్బు ముఖ్యంగా తిరిగి వస్తుంది. మీ జీవితంలోని డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ రాశి వారు రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవ కూడా పడకండి. ఎవరికి ఏ సలహా కూడా ఇవ్వకండి. దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఆర్ ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ జీవితంలోనే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దాని వలన కూడా వచ్చే లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజున ఎర్ర రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దాని వలన కూడా ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. అలాగే మీకు ఆరోగ్య లాభం కూడా మీకు చాలా సంవత్సరాల నుంచి మీకు మధ్యాహ్నం ఒకటి తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన మూడు ప్రధానమైన మార్పులు సంభవిస్తాయి.
అట్లా ముఖ్యమైనది మానసిక ఒత్తిడి తగ్గిపోవడం, అలాగే శరీరంలోని అలసట తగ్గిపోతుంది, రాత్రి నిద్ర కూడా మెరుగవుతుంది. ఈ లాభం కూడా ఒక స్త్రీ చెప్పిన మాట, మనం చెప్పిన పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ముందు, ఒక స్త్రీ చేసినటువంటి ప్రార్థన, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ధైర్యం మీకు ఆరోగ్యాన్ని ఇచ్చేలాగా, ప్రేమ ఆశీస్సులు కలిగేలాగా చేస్తుంది. మీ జీవితంలో ఆరోగ్యం అంటే ఎంత సంపద ఉన్నా ప్రయోజనం లేదు కాబట్టి శుభ ఫలితం అత్యంత పవిత్రమైనదని మీరు భావించాలి. ఆమె ఎవరు? ఈ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ చెప్పాలి అంటే స్త్రీ మీ కుటుంబంలోని పెద్దవారు ఉండొచ్చు, మీ బంధువులలోనే బంధువు అయి ఉండొచ్చు, మీ స్నేహితురాలు అయి ఉండవచ్చు, మీకు దారిని మార్గదర్శకంగా నిలిచే గురువై ఉండొచ్చు, లేదా అనుకోకుండా ఆ రోజు మీకు ఎదురుపడే ఒక అపరిచితురాలై ఉండవచ్చు. కానీ ఆమె ఉన్న ఆమెలో ఉన్న శక్తి, దైవతా శక్తి, ఆమె హస్తవాసి గొప్పది. మీ జీవితంలోని ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు దేవుడు స్త్రీ రూపంలో మరొక దారాన్ని కూడా తెరచాలని గమనించాలి. మరి ఈ యొక్క శుభ మరి ఇది ఒక శుభం కలకాలం జాగ్రత్తగా మీతోనే ఉండాలి. ఎప్పుడు శుభం అంటే చిన్న పరిహారం చేయండి. ఈరోజు ఒక ఎవరినైనా కానీ స్త్రీలను గౌరవించండి. ఆమెకు చిన్న స్వీట్ లేదా పువ్వులు కూడా ఇవ్వడం మంచిదే. ఇంట్లో దీపం వెలిగించి ఇలా చెప్పండి, దేవి శక్తి నా యొక్క దారిని వెలిగించు అని అనండి. నీటిని ఈరోజు వ్యర్థం చేయకండి. ఇవి ఈ యొక్క శుభాలను స్థిరం అస్థిరం చేస్తాయని చెప్పుకోవచ్చు. అయితే మరి పైన చెప్పిన పరిహారాలు చేసుకున్నట్లయితే మీ యొక్క శుభాలను స్థిరం చేస్తాయి. ముఖ్యంగా డిసెంబర్ ఎనిమిది ఈ యొక్క రోజున ఈ రాశి వారికి ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న మార్పులు తీసుకొస్తుంది. ఈ స్త్రీ ద్వారా వచ్చే అవకాశం, ఆర్థిక లాభం, ఆరోగ్య లాభం అన్నీ కూడా మీ జీవితంలోని మీ జీవిత పదాన్ని మార్చబోతుంది. మీ జీవిత పదాన్ని మార్చబోతున్నాయి కాబట్టి మీ యొక్క దారి వెలుగులోకి వెలుగుతో నిండాలని, మీ యొక్క హృదయం శాంతితో ఉండాలని, మీ యొక్క భవిష్యత్తు దేవత అనుగ్రహంతో కలకలలాడాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరి ఈ రాశి వారికి సంబంధించిన ఎప్పుడు కూడా ప్రతిరోజు ఈ రాశి వారికి సంబంధించిన వీడియో మన ఛానల్లో వస్తుంది. అన్నీ కూడా పరిశీలించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలాగే ఈ వీడియోను మీకు కూడా ఉపయోగపడకపోయినా ఎవరికైనా ఈ రాశి వారికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. మరి అంతవరకు కూడా ఆ భగవంతుడి అనుగ్రహం, ఆ శివుడి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ శివయ్య అభిషేకం అయితే రేపు చేసుకోండి. మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మనస్ఫూర్తిగా శివుని మొత్తం మనసులో పెట్టుకొని కనుక ఈ అభిషేకం చేశారంటే మీకున్న సమస్యల నుంచి బయటపడి మీకు ఎన్ని కష్టాలైనా సరే బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. నమ్మకంతో భక్తితోటి చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఓం ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.